చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కుట్టడమే కాకుండా మీకు డిజైన్ తయారు చేసి ప్రింట్ వేసుకోవడం కూడా వచ్చేస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
చూడండి, చాలా ఈజీ అనమాట. కానీ ఈ బార్డర్ అనేది మీరు వేసుకుంటే ఎక్సలెంట్ అనేది వర్క్ అనేది ఉంటుందన్నమాట. జస్ట్ చూడండి, నేను ఒక ఆకు అనేది తయారు చేశాను. ఒక ఆకు అనేది జస్ట్ ఇలా తయారు చేశాను. ఇలా చేసినప్పుడు ఈ ఆకుని అనేది కరెక్ట్గా నేను ఒక రెప్ప అనేది తయారు చేసుకున్న తర్వాత ఈ ఆకుని నేను బార్డర్ టైప్లో వేస్తాను. అంతకన్నా ముందు ఒక వర్క్ చేయాలి, చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది మీరు ఒక స్కేల్తో అనేది గీత అనేది మీరు ఇలా అవుట్లైన్ అనేది చేసిన తర్వాత ఇక్కడ ఒక పాయింట్ గమనించండి. ఏంటంటే ఇక్కడ మీరు ప్రింట్ అనేది వేసుకోవాలి. ఆ ప్రింట్ ఎలా వేయాలంటే చూపిస్తాను. ముందుగానే మీకు ప్రింట్ వేసి చూపించేస్తాను అనమాట. ఎందుకంటే తర్వాత అయినా వర్క్ అనేది చేసుకోవచ్చు. కానీ ఈ ఏదైతే ఆకు ఉందో ఇదంతా ఇక్కడ ప్రింట్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ వర్క్ చేసేద్దాం, తర్వాత ప్రింట్ వేస్తాం. చూడండి, ఈ బీట్స్ అనమాట, కట్ బీట్స్ అంటారు కదా, సన్నగా ఉంటాయి. అది ఒక పూస అనమాట, షుగర్ బీట్ లాగా కలర్స్ ఉంటాయి అవి. ఓకేనా? ఇలా అనేది ఒక్కొక్కటి అనేది తీసుకోండి. తీసుకుని మీరు కరెక్ట్గా ఇలా సూదిలోకి ఎక్కిచ్చేయండి. ఎక్కిచ్చేసిన తర్వాత దీన్ని వర్క్ అనేది చేసుకోవచ్చు. చాలా ఈజీ వర్క్ ఫ్రెండ్స్, మీరు చేసేవచ్చు అనమాట. కానీ మీరు బ్లౌజ్ చుట్టూ వేసుకోండి, హ్యాండ్కి జస్ట్ హ్యాండ్స్కి కూడా ఈ బార్డర్ వేసుకోండి, ఎక్సలెంట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మొత్తం అనేది నేను చేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మొదలు పెడుతున్నాను. స్టార్టింగ్ నుంచి ఇలా అనేది ఇక్కడ అనేది ఇలా అనేది చేసిన తర్వాత ఒక్కొక్కటి అనేది ఒక్కొక్క కుట్టుకి అనేది ఒకటి కింద వదులుతుండడం ఒక కుట్టు వేయడం, కింద వదులుతుండడం ఒక కుట్టు వేయడం, కింద వదులుతుండడం, కరెక్ట్గా లైన్ మీద వేసుకుంటూ అనేది వెళ్ళడం అనమాట. ఇలాగే ఈ లైన్ మీద ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా ఈజీ వర్క్ అనమాట, కానీ మీరు చేసేయగలరు. చూడండి, ఇదంతా అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇదంతా కంప్లీట్ చేసేసిన తర్వాత నేను పూర్తిగా చూపిస్తాను మీకు ఈ బార్డర్కి అటు ఇటు ఏమేయాలనేది. చూడండి, జర్దోసి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ముక్కలు ముక్కలు అనేవి ఇప్పుడు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ జర్దోసి అనేది ముక్క అనేది ఇలా సూదితో అనేది కరెక్ట్గా వేళ్ళలో నుంచి ఇలా మీరు చిన్న చిన్న ముక్కలే తీసుకోండి, ఇలా సూదిలోంచి తీసుకోవాలి. ఇది మెటీరియల్ సూది మేము కుట్టేది. ఇలా అనేది మీరు కరెక్ట్గా అనేది ఒక్కొక్క కుట్టు అనేది ఇలా నీట్గా వేసుకుంటూ ఈ పక్క అనేది మొత్తం వేసేయాలి. ఆ తర్వాత చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇటు కూడా మీరు జర్దోసి అనేది కుట్టేయాలన్నమాట. కుట్టేసిన తర్వాత ఇక్కడ కూడా ఒక అవుట్లైన్ అనేది కింద అనేది కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఒక చైన్ స్టిచ్ అనేది చూడండి ఫ్రెండ్స్, కింద నుంచి అనేది మీరు ఒక పేపర్ అనేది తీసుకెళ్ళి ఇలా పెట్టాలి. కింద నుంచి పెడితే మీకు లైట్ క్లాత్ మీద అయితే పేపర్ కనిపించిద్ది. ఆ పేపర్ని అలా స్ట్రైట్గా పెట్టి మీరు పర్ఫెక్ట్గా అనేది ఇలా అనేది గీసుకోవాలన్నమాట. ఈ ప్రింట్ అనేది కరెక్ట్గా గీసుకోవాలి దాని మీద. ఇలా గీసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా ఈ బార్డర్ అనమాట. మీరు కావాలంటే ఈ బార్డర్ టైప్లో అనేది కూడా ఈ వర్క్ అనేది చేసుకోవచ్చు. ఎలా అనేది చూడండి, మళ్ళీ చూడండి, దీనికి ఆనిచ్చి కరెక్ట్గా అనేది ఈ బార్డర్ లాగా వెళ్ళిపోవడమే ఈ వర్క్ అంతా. చాలా ఈజీ వర్క్ ఫ్రెండ్స్. చూడండి, చాలా ఈజీగా మీరు చేసేయవచ్చు. మరొకసారి నేను ఈ గీసి ఒక బార్డర్ లాగా చేసి చూపిస్తాను. లోపల ఎలా వర్క్ వచ్చిందో కూడా చూపించేస్తాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది గ్లూ అనేది కొంచెం రాసుకోవాలి. ఆ తర్వాత ఆ గ్లూ కూడా కొంచెం అలా రాయాలి. ఇటువైపు అనేది ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ పెట్టుకోవడం వల్ల ఈ స్టోన్స్ అనేవి, ఇవి చైనా స్టోన్ అంటారు, ఒరిజినల్ స్టోన్స్ అంటారు, క్వాలిటీ స్టోన్స్ కూడా అంటారు అనమాట మార్కెట్లో. కానీ ఇది అనేది పర్ఫెక్ట్గా అనేది అంటుకునిద్ది, చాలా ఎక్సలెంట్గా ఆనుకుని ఎక్కువ గమ్ పెడితే అసలు కదలదు, అది కదలకుండా అలాగే ఎక్సలెంట్గా ఉండిపోతుంది అనమాట. అలా అనేది ఉండిపోతుంది. మీరు కంపల్సరీగా దాన్ని ఇలా గమ్ అనేది ఎక్కువ పెట్టుకుని ఇలా పెట్టుకుంటే ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మన వర్క్ అనేది ఎలా వస్తుందో నేను చూపిస్తాను, చూడండి, చివరి వరకు మీకు అర్థమవుతుంది. చూడండి, గమనించాల్సింది ఏంటంటే మీరు ముందు ఈ ప్రింట్ అనేది వేసి అంటించేసిన తర్వాత అవుట్లైన్ అనేది కుట్టుకోవాలన్నమాట. నీట్గా అనేది ప్రతిదీ కూడా అవుట్లైన్ అనేది షేపులు అనేవి సరి చేసుకుంటూ మీరు ఈ చైన్ స్టిచ్ అనేది కుట్టుకుంటూ పోవాలి. పోయిన తర్వాత మీకు పూర్తిగా అనేది ఈ ఆకు అనేది షేపులు వచ్చేసిన తర్వాత
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ అనేది ఈ షేపులన్నీ కంప్లీట్ అయిన తర్వాత చూడండి, కలర్స్ అనేవి రెండు ఉండాలన్నమాట. ఒక కలర్ అనేది మార్చి కుట్టాలి, ఇంకో కలర్ అనేది ఇది. కానీ ఒక విషయం గమనించండి, ఈ అవుట్లైన్ కుట్టేటప్పుడు షేపులు అనేవి సరి చేసుకుంటూ కుట్టాలి. మీ ఆలోచన పరిధిలో మీరు ఒక స్టేటస్గా ఆలోచించుకుని కొంచెం ఇలా కొంచెం నీట్గా చేసుకుని కొంచెం అనేది అవుట్లైన్లకి అటువైపు కొంచెం బయటికి వచ్చేటట్లుగా మళ్ళీ షేప్ అనేది నీట్గా ఇలా తిప్పుకుని కొంచెం పైకి వెళ్ళి ఒక రెండు కుట్లు ఎక్స్ట్రా వేసి ఇలా షేప్ సరి చేసుకుని కొంచెం బయటకు వచ్చి ఇలా అనేది ప్రతీది కూడా అవుట్లైన్స్ అనేవి ఉన్న దానికన్నా సరిగ్గా మంచిగా కుట్టేటట్లుగా ఆ ఐడియాతో చేస్తేనే ఇది ఫినిషింగ్గా ప్రతీది కూడా ఆకుతో సహా వచ్చేస్తుంది అనమాట. చాలా easy work my dear friends. చూడండి ఆకు చూడండి ఎలా అయిపోయిందో ఎక్సలెంట్గా ఇలా అవుట్లైన్ కుట్టేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇదంతా అయిపోయిన తర్వాత వర్క్ అనేది ఇలా అవుట్లైన్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇది హ్యాండ్ వర్క్ నీడిల్ అనమాట. 10 నెంబర్ నీడిల్, సన్న నీడిల్ ఇది. దీంట్లో ఒక దారం అనేది కాటన్ దారం అనేది ఎక్కించేసి ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత స్టార్టింగ్ అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. ఇక్కడ నుంచి కొంచెం ఇలా అనేది ఫస్ట్ కుట్టు అనేది ఇలా తీసి కరెక్ట్గా మీరు ఆ తర్వాత అనేది జర్దోసి ముక్క అనేది ఈ సైజులో కట్ చేసుకోండి. కట్ చేసుకుని దీనికి సూదిలోకి ఇలా ఎక్కించుకోండి. ఎక్కించి ఆ దారంలోకి కిందకి తీసుకొచ్చేయాలి. కిందకి అంటే ఎలా వచ్చింది నేను చూపిస్తాను చూడండి.
చూడండి, ఇలా అనేది తిప్పి కరెక్ట్గా అక్కడ అనేది అలా వేసి లోంగా నాట్ అనేది ఇక్కడే ఫిక్స్ చేసేయండి. చేసేసి ఈ దారం అనేది ఇలా పట్టుకుని కరెక్ట్గా ఇలా అనేది లోంగా నాట్ అనేది వేసేయండి జర్దోసితో. వేసిన తర్వాత నెక్స్ట్ది కూడా ఈ పక్కన అనేది ఇలా కుట్టు తీసిన తర్వాత మీరు కరెక్ట్గా ఏంటంటే ఒక జర్దోసి ముక్క అనేది తీసుకోవాలి. ఆ జర్దోసి ముక్క అనేది వేల్లో నుంచి ఇలా తీసుకుని సూదిలోకి అది సేమ్ తీసుకురావాలి. చూడండి, పైన అనేది ఇలా తిప్పాలన్నమాట. సూదికి తిప్పి ఇక్కడ అనేది ఎక్కడైతే వేయాలనుకుంటున్నామో అక్కడ గుచ్చేసి ఇలా లాగాలన్నమాట. లాగిన తర్వాత ఈ లొంగా నాట్ అనేది ఈ జర్దోసితో ఇలా వేసేయాలి. వేసిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా పెడితే టైట్ అనేది ఈ లొంగా నాట్ అనేది అయిపోతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఇక్కడ ఎక్కడ నుంచి అయితే మీకు గ్యాప్ ఉందో అక్కడ నుంచి ఇలా తీసి అనేది సూదికి ఇలా తిప్పాలి. కరెక్ట్గా తిప్పి కరెక్ట్గా అక్కడ గుచ్చాలన్నమాట. గుచ్చిన తర్వాత ఇది కొంచెం చేత్తో లాగాలి. లాగంగానే మీకు ఈ లొంగా అనేది పడిపోతుంది, ఫస్టే పడిపోయిద్ది. దాన్ని ఇలా టైట్ చేసుకుని మీరు ఇలా చేసుకుని టైట్గా ఆ లొంగా అనేది స్టడీ చేసుకోవాలి. అయిపోయిందా? లూజ్ వచ్చింది పర్లేదు, కానీ ఇక్కడ ఇంకోటి అనేది ఇలా లాగినప్పుడు ఆ లూజ్ అనేది టైట్ అయిపోయింది. చూసారా, టైట్ అయిపోయింది. మరొకసారి లాగితే ఇంకా టైట్ అయిపోయింది. అయిపోయింది చూసారా. అలా అనేది టైట్ చేసుకుంటూ ప్రతిదీ కూడా మీరు ఈ లొంగా నాట్ అనేది వేల్లోకి ఇలా జర్దోసి అనేది దింపుకుంటూ కిందకి తీసుకురావాలి. ఇలాగే వేసుకుంటూ వెళ్ళిపోతే ఈ ఆకు అంతా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా మీరు ఈ లొంగా నాట్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఈ లొంగా నాట్ అనేది అయిపోయిన తర్వాత ఏమొచ్చిందో చెప్తాను. చూడండి, ఫైనల్గా చెప్తున్నాను. ఇలా తిప్పండి సూదికి, తిప్పి ఎక్కడైతే మీరు వేయాలనుకుంటున్నారో అక్కడే అనేది సూది అనేది గుచ్చేయండి. గుచ్చేయంగానే ఇలా అంటే చాలు, పైనుంచి అనేది పర్ఫెక్ట్గా అనేది ఇలా లోంగా నాట్ అనేది అయిపోతుంది. అయిపోగానే ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏంటో చూడండి. చూడండి, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ పూసలు ఉన్నాయి చూసారా, షుగర్ బీట్స్ కానీ మీ దగ్గర వేరే కలర్స్ ఏమైనా ఉంటే కానీ అలా రెండు రెండు పూసలు కానీ మూడు మూడు పూసలు కానీ ఇలా కుట్టు వేసుకుంటూ ఈ రౌండ్ అనేది ఈ స్టోన్ చుట్టూ అనేది కుట్టాలి. ఎందుకంటే మీకు గమ్ అనేది అంటుకుని ఉండిద్ది, వాటర్ అనేది తగిలి కూడా ఇది ఎక్కువ రోజులు అనేది ఉంటుందన్నమాట ఊడకుండా. అది అనేది స్పెషాలిటీ అనేది ఈ స్టోన్ చుట్టూ పూసలు వేయడం వల్ల ఉంటుంది. ఓకేనా? ఇలా అనేది కుట్టేసిన తర్వాత ఇక్కడ అనేది ఎండ నాట్ అనేది వేసేయండి. సేమ్ సిచ్యువేషన్ అనేది ఇలాగే రౌండ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. ఈ పూసలు అనేవి ఇలా కుట్టుకుంటూ అవుట్లైన్ కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు కంప్లీట్ అయిన తర్వాత నేను చూపిస్తాను చూడండి. చూడండి, ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ జర్దోసి అనేది ఇలా చుట్టూ అనేది కుట్టుకోవాలన్నమాట. కానీ ఇది నేను ఓన్గా ఒక క్రియేట్ చేసి వేస్తున్న డిజైన్ అనమాట. ఈ పక్కన అనేది కూడా మీకు బ్లౌజ్ కనిపిస్తుంది చూసారా, మేము ఓన్గా ఇది తయారు చేసుకుని కుట్టిన డిజైన్ ఇది. అంటే మేము సొంతంగా ఒక డిజైన్ తయారు చేసుకుని ఒక బ్లౌజ్కి వేసిన డిజైన్ ఇది. అందుకనే నేను ఓన్గా తయారు చేశానని చెప్తున్నాను. ఈ ఎక్కడ కూడా మీకు ఏ వెబ్సైట్లో కానీ ఏ ఫోటోల్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ కనిపించదు ఈ డిజైన్. కేవలం నేనే తయారు చేసి వేసాను. ఇప్పుడు చూడండి, కట్ బీట్స్ అనేది ఒకటి తీసుకోవాలి, ఒక కట్ బీట్ తీసుకోవాలి, ఒక పూస తీసుకోవాలి. అలాగే తీసుకుని ఇక్కడ నుంచి అనేది 1-2 కుట్లు అనేవి కుట్టిన తర్వాత ఇలా వేలుతో వదిలేసి మళ్ళీ పైకి అనేది వెళ్ళిపోయి 1-2 కుట్లు కుట్టి కరెక్ట్గా ఇలా వేలుతో ఇలా వదిలేసి మళ్ళీ వెనకాల వచ్చేసి మళ్ళీ అనేది పైకి అనేది వెళ్ళి 1-2 కుట్లు కుట్టి మరొకటి అనేది వేలుతో అనేది ఇలా కిందకు అనేది వదిలేసి మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ 1 2 అనేది కుట్లు కుట్టి ఇలాగే అనేది ఇటువైపు అంతా కుట్టేయాలన్నమాట. కానీ ఇక్కడ స్టోన్ అంటించుకోవడానికి ఇదంతా మళ్ళీ ఈ పక్క అనేది వచ్చేసాను చూసారా, వచ్చేసి మళ్ళీ ఇక్కడ కుట్టు అనేది వేసి ఈ పక్క కూడా సేమ్ అనేది ఇలా వదిలేసి కరెక్ట్గా అనేది ఇక్కడ కుట్టు అనేది వేసేసి మరొకటి అనేది ఇలా వేసి ఇలా క్లమ్జీ వర్క్లు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ ఇలాంటి వర్క్లకే మంచి వాల్యూ అనేది ఉంటుంది, స్టాండర్డ్గా కూడా ఉంటాయి, కానీ ఎక్సలెంట్ వర్క్ అనమాట. ఇప్పుడు మధ్యలో వెళ్ళిపోయి ఇలా ముడి అనేది వేసేయాలి. ఈ మధ్యలో అనేది ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేసిన తర్వాత ఇక్కడ స్టోన్ అంటించేస్తే ఎక్సలెంట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ కూడా సేమ్ అనేది సెంటర్లో అనేది ఇలా జర్దోసి ముక్క అనేది పెట్టుకుని నీట్గా అనేది ఇలా రౌండ్ అనేది కుట్టుకోవాలన్నమాట. ఒక స్టోన్ అనేది అంటించుకోవడానికి పెట్టిన తర్వాత నెక్స్ట్ చూడండి ఇక్కడ అనేది ఒక లైన్ అనేది ఇలా వేసుకోవాలి. మీరు స్ట్రైట్ లైన్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 1 2 కుట్లు, ఈ లోడింగ్ అనమాట, తెలుసు కదా మీకు లోడింగ్ ఆకు అంటారు కదా, అదే ఆకు నేను ఇక్కడ కుడుతుంది. 1 2 కుట్లు అనేవి వేసేయాలి, 1 2 కుట్లు. ఇలాగే ఒక ఆకు అనేది స్ట్రైట్గా అనేది ఒక లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి దీనికి మళ్ళీ అవుట్లైన్ అనేది కలర్ రావాలన్నమాట ఈ ఆకుకి అనేది. ఈ అవుట్లైన్ కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఇది కంప్లీట్ అయిపోయింది. చూడండి చివరిగా ఏంటంటే ఈ ముక్క అయిపోతే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. జస్ట్ ఇలా వచ్చేసి ఈ పక్క అనేది కూడా 2 కుట్లు వేసి ఇలా అనేది వేసేసి ఎండ నాట్ అనేది సెంటర్లో వేసేయాలి. వేసేస్తే ఇది కంప్లీట్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గ్లూ అనేది అంటించాలన్నమాట. ఇలా అంటించి కరెక్ట్గా సెంటర్లో అనేది ఇలా ప్రతి దాంట్లో కూడా ఇలా అంటించేసి స్టోన్ అనేది అంటించేయాలి. అదే లుక్ అనమాట. అర్థమైంది కదా. చూడండి ఇలా అనేది మీరు ప్రతి డిజైన్ని కూడా క్రియేట్ చేసుకుని వేసుకోవచ్చు బ్లౌజుల మీద. నేను జస్ట్ ఒక ఐడియాతో ఒక ఆకు గీసి ఆ ప్రింట్ అనేది కింద తీసుకొచ్చి గీయడం అనేది జరిగింది. అలా అనేది ఒక డిజైన్ క్రియేట్ అయింది. నేను దాన్ని హైలైట్ చేశాను. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగే ఎన్నో రకాలుగా ఒక బ్లౌజు మేము కూడా ఇలా చేసి ఉన్నాము, ఒక బ్లౌజ్ అనేది ఓన్గా తయారు చేసి. అలాగే ఈ వర్క్ కూడా నేను మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి చూడండి మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎంత ఎక్సలెంట్గా ఉంది వర్క్ అంతా, చూసారు కదా. ఈ పక్క అనేది మీకు బ్లౌజ్ కనిపిస్తుంది చూసారా, అలా అనేది మీరు చేసుకోండి చక్కగా, ఎక్సలెంట్ అనేది అయిపోతుంది. ఇక్కడ ఏమైనా స్టోన్స్ అనేవి లెగిసినట్లు అయితే దాన్ని సరి చేసుకుని చక్కగా ఇలా సెట్ చేసుకోండి. ఓకేనా, ఇదంతా అయిపోయింది ఫ్రెండ్స్. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో 2 కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను.
జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి. ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు, మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ maggam work course అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి దీంట్లో. 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుందన్నమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. WhatsAppలో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే WhatsAppలో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కే మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా WhatsAppలో మెసేజ్ చేయవచ్చు.